ఆ టైంలో మమ్మల్ని కూడా, అంటే క్రైస్తవుల్ని కూడా చంపుతారు అనేటువంటి ఒక భయం అనేది వీళ్ళకి పుట్టిందనమాట. కాబట్టి ఆ భయమే వీళ్ళు ఏ విధంగా అయితే భయపడ్డారో ఆ విధంగానే జూన్లో, అంటే జూన్ మంత్లో క్రైస్తవుల మీద, చర్చిల మీద ఇలాంటి అటాక్స్ జరగడం అనేది మనం చూస్తున్నాం. అంత ప్రతిజ్ఞ చేయడం వల్ల 2024 డిసెంబర్లో క్రిస్మస్ చెట్టును తగలబెట్టారు వీళ్ళు. క్లియర్గా చెప్పాలంటే క్రైస్తవుని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే క్రైస్తవుల జనాభాను తగ్గించాలని. Prayer is almighty weapon ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసు క్రీస్తు నామంలో శుభములు. సిరియాలో ప్రతిసారి ఏదో ఒక సంభవం, ఏదో ఒక దాడి జరుగుతూనే ఉంది. ముఖ్యంగా క్రైస్తవుల మీద, చర్చిల మీద ఇలాంటి దాడులు చాలా ఎక్కువగా అవుతున్నాయి. రీసెంట్గా సిరియాలోని దమస్కు చర్చి మీద జరిగినటువంటి దాడి గల కారణం ఏమిటి, క్రైస్తవులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఇలాంటివి ఎందుకు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో చూద్దాం. 2025 జూన్ 22వ తారీఖున, అంటే ఆదివారం రోజున సిరియాలోని దమస్కులో ఉన్నటువంటి గ్రీక్ ఆర్థోడాక్స్ చర్చ్, దీన్నే మారి ఇలియాస్ గ్రీక్ ఆర్థోడాక్స్ చర్చ్ అని అంటారు. ఆ చర్చిలో విధ్వంసకరమైనటువంటి దాడి జరిగింది. గన్లతో షూట్ చేశారు. అలాగే ఆత్మాహుతి దాడి చేసుకునేటువంటి బాంబు దాడి కూడా జరిగింది. ఆదివారం సాయంత్రం ప్రార్థన మందిరంలో వర్షిప్ చేయడానికి 350 మంది వచ్చారు. అయితే ఈవినింగ్ ప్రేయర్ సమయంలో ఈ భయంకరమైనటువంటి దాడి జరిగింది. సిరియన్ అధికారులు చెప్పిన దాని ప్రకారం అక్కడ దాడి చేసిన వారు ఇస్లామిక్ స్టేట్కి చెందినటువంటి ఐసిస్కు చెందిన వ్యక్తులుగా గుర్తించారు. ఈ దాడి ఐసిస్ చేసినటువంటి ఉగ్రవాద చర్యగా వీళ్ళు ప్రధానంగా చెబుతున్నారు. చర్చిపై ప్రధానంగా దాడి చేసింది ఇద్దరు వ్యక్తులుగా గుర్తించారు వీళ్ళు. ఒకరు గేటు దగ్గర చర్చి బయట గన్తో షూట్ చేసి చంపుతున్నాడు, లోపల ఇంకొకడు గన్తో షూట్ చేసి చంపుతున్నాడు. లోపల ఉన్నటువంటి ఆ వ్యక్తి ఈ ఆత్మాహుతి బాంబు జాకెట్ను వేసుకొని చర్చి లోపల అంతమంది మధ్యలో ఆ యొక్క బాంబుని పేల్చాడు. అయితే ప్రత్యక్ష సాక్షులు చెప్పిన దాని ప్రకారం ఆఫ్టర్నూన్ సర్వీస్లో కూడా చర్చిలోకి వచ్చి అక్కడ గ్రనైట్ బాంబును విసరడం జరిగిందని చెబుతున్నారు వీళ్ళు. ఈ దాడి వలన దాదాపు చర్చిలో 25 మంది చనిపోయారు, 63 మందికి పైగా గాయపడి ఇప్పుడు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నారు. ఇలా చాలా మంది బాధితుల విషయం చాలా విషమంగా కూడా ఉంది. చనిపోయిన మృతుల్లో చిన్న పిల్లలు కూడా ఉన్నారు. చిన్న పిల్లలను కూడా చూడకుండా కర్కశంగా ఆ దాడి జరగటం అనేది మనం చూస్తున్నాం. ఇక్కడ దాడి జరిగిన ప్రాంతంలో రక్త మరకలు ఉన్నటువంటి నేల, ఆ నేల మీద పడిపోయినటువంటి బలిపీఠాలు, చర్చి లోపల విరిగిన ఫర్నిచర్, ఆ ఘోరమైన విధ్వంసాన్ని చూస్తుంటే ఆ దాడి ఎంత భయంకరంగా, ఎంత ఉద్రేకంగా జరిగిందో మనం ఆలోచించవచ్చు. 2024లో బషర్ అల్ అసాద్ గవర్నమెంట్ పడిపోయిన తర్వాత నుంచి ఇలాంటి దాడులు, ఆత్మాహుతి దాడులు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. ఈ దాడి జరిగిన తర్వాత ఈ సిరియన్ ఫోర్స్ కూడా వెంటనే స్పందించి ఇస్లామిక్ స్టేట్కి ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో, ఎక్కడైతే సీక్రెట్ ప్లేస్ ఉన్నాయో రహస్య స్థావరాల మీద కూడా దాడులు చేశారు.
నెక్స్ట్ డే అంటే 23వ తారీఖున చర్చి దాడి వెనకాల ఉన్నటువంటి ప్రధాన సూత్రధారిని మరియు అనేక మంది సభ్యులను కూడా అరెస్ట్ చేసినట్లు ప్రకటించారు. అయితే చర్చిలను ఎందుకు లక్ష్యంగా చేసుకుంటున్నారు, క్రిస్టియన్స్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే దీని వెనక అనేకమైన కారణాలు కూడా ఉన్నాయి. సిరియాలో ఉన్నటువంటి క్రైస్తవులు 2011 ప్రకారం మిలియన్ కంటే ఎక్కువ ఉండేవారు. దాదాపు 10 లక్షల కన్నా ఎక్కువ మంది క్రైస్తవులు ఉండేవారు. సిరియాలో ఉన్నటువంటి దమస్కు అనే ప్రాంతం ఆనాటి మొదటి శతాబ్దపు క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతంగా ఉండేది. మొదటి శతాబ్దపు క్రైస్తవులు కూడా దమస్కు ప్రాంతానికి వచ్చి పరిచర్య చేసేవారు. ఆదికాలం నుండి దమస్కు ఒక ప్రసిద్ధి గాంచినటువంటి నగరం. దమస్కు నగరం గురించి బైబిల్లో ఏం రాయబడింది, ఇప్పుడున్న దమస్కు అనే ప్రాంతంలో పరిచర్య ఎవరు చేశారు, ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తులు బైబిల్లో ఎవరున్నారు అనే విషయాల గురించి ఇప్పుడు చూద్దాం. సిరియా గురించి కానీ దమస్కు గురించి కానీ బైబిల్లో ఇక్కడ చాలా ప్రత్యేకంగా రాయబడింది. అబ్రహాం తన బంధువు లోతును కాపాడేందుకు వచ్చి శత్రువులను దమస్కు దాకా తరిమాడని ఆదికాండం 14వ అధ్యాయం 15వ వచనంలో ఉంది. యెహోవా ఏలియాకు సెలవిచ్చినదేమనగా, నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశం మీద హజాయేలునకు పట్టాభిషేకం చేయము అని చెప్పడం కూడా బైబిల్లో క్లియర్ రాసింది. సౌలు క్రైస్తవులను పట్టుకోవడానికి డమస్కస్ వెళ్తున్న సమయంలో మార్గ మధ్యలో ప్రభువైన యేసు ఆయనను దర్శించడం గురించి వ్రాయబడింది. సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మారిన తరువాత యేసుని గురించి డమస్కస్లో ప్రకటించడం జరిగింది. ఇది కూడా బైబిల్లో ఉంది. అంటే ఈ ప్రాంతం గురించి, అంటే ఈ నగరం గురించి బైబిల్లో క్లియర్గా ప్రత్యేకంగా రాయబడింది అనమాట. ఈ విధంగా పౌలు లాంటి అపోస్తలులు కూడా దమస్కు ప్రాంతం గురించి రాయటం, దమస్కు ప్రాంతానికి రావటం, అక్కడ పరిచర్య చేయడం గురించి బైబిల్లో క్లియర్గా ఉంది. అంతేకాదు, అటువంటి దమస్కు ప్రాంతంలోనే ఈ యొక్క దాడి జరగటం, అలాగే క్రైస్తవులను టార్గెట్ చేసుకుని క్రైస్తవుల్ని తగ్గించడానికి ఇటువంటి విధ్వంసకరమైనటువంటి ఆ క్రియలకు పాల్పడుతూ ఉన్నారు వీళ్ళు. సిరియాలో క్రైస్తవులు 1 మిలియన్ ఉంటే ఆ సంఖ్య ప్రస్తుతం 3 లక్షలకు పడిపోయింది. అంటే వారు ఎంతటి ఘోరమైన విధ్వంసాలను సృష్టిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇదే క్రైస్తవుల మీద ఇంకొక ప్లాన్ ఏంటంటే మైగ్రేషన్ యొక్క వ్యూహాలు, అంటే వారిని భయపెట్టి పారిపోయేలా చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. బషర్ ఆల్ అసాద్ గవర్నమెంట్ పడిపోయిన తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్ మైనార్టీ వర్గాలకు భరోసా ఇవ్వడానికి, వారిని ఏకీకృతం చేయడానికి ఇస్లామిస్ట్ నేతృత్వంలో ఈ కొత్త ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలు, అనగా మైనార్టీలకు ప్రొటెక్షన్ ఇచ్చి మైనార్టీలను కాపాడాలి అనేది ఓడిపోయిన బషర్ ఆల్ అసాద్ గవర్నమెంట్కి నచ్చడం లేదు. సో వీరి ఉద్దేశం నచ్చక వారిని అణగద్రొక్కాలని, వారిని భయపెట్టాలని ఇలాంటి బాంబు దాడులు చేస్తున్నారు. ఇలా క్రైస్తవులపై దాడి చేసి మైనార్టీలకు రక్షణ లేదని, అందుకే ఈ దాడులు జరుగుతున్నాయని, ఇది ప్రస్తుత గవర్నమెంట్ యొక్క అసమర్థత అని ప్రజలు ప్రశ్నించడం కోసం ఇలాంటివి జరిగిస్తున్నారు వీళ్ళు.
అంతేకాకుండా వలసలను ప్రోత్సహించడం అంటే క్రైస్తవులను ఆ ప్రాంతం నుంచి వెళ్ళగొట్టడం, వీరిని తరిమివేయడమే లక్ష్యంగా చేసుకున్నారు. హింసకు దూరంగా బ్రతకడం వల్ల సైలెంట్గా ఉన్న క్రైస్తవుల మీద ఇలాంటి విధ్వంసాలు జరగడం, మైనార్టీస్ని కూడా రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందుకే ఇలాంటి లక్ష్యాలను ఏర్పాటు చేసుకొని గవర్నమెంట్ని ఓడించే ప్రయత్నంలో, ప్రశ్నించే ప్రయత్నంలో, అలాగే క్రైస్తవులని వెళ్ళగొట్టే ప్రయత్నంలో, క్రైస్తవులను తగ్గించే ప్రయత్నంలో ఇలాంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి అనేది సిరియా దేశంలో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. దీనికి చారిత్రాత్మకంగా కూడా అనేకమైన సంగతులు, అనేకమైనటువంటి ఇన్సిడెంట్ కూడా జరుగుతూ వచ్చాయి. 2025 మార్చిలో, అంటే ఈ సంవత్సరం మార్చిలో కూడా అలవైట్స్ని లక్ష్యంగా చేసుకుని కూడా జరిగిన ఊచకోత మనకు తెలుసు. అంటే ఈ అలవైట్స్ అంటే వీరు షియా ముస్లింల శాఖగా పరిగణించబడతారు. వీళ్ళు వారి నమ్మకాలు ఇతర ముస్లింల కంటే చాలా భిన్నంగా ఉంటాయి. సిరియాలో ప్రముఖంగా అధికారంలో ఉన్న బషర్ అల్ అసాద్ కుటుంబం కూడా అలవైట్ కుటుంబమే. సిరియాలో ఎన్నో దశాబ్దాలుగా ఈ అలవైట్లు అనేవారు అధికారంలో ఉన్నారనమాట. అందుకే అలవైట్స్ని లక్ష్యంగా చేసుకుని ఈ సంవత్సరం మార్చిలో 1700 మందికి పైగా అలవైట్లను చంపేశారు. అంటే అర్థం చేసుకోండి, డ్రూజ్ కమ్యూనిటీ అనేది ఇస్లాం మతానికి చెందినటువంటి ఒక విశ్వాస శాఖ. ఇది 11వ శతాబ్దంలో ప్రారంభమైంది. డ్రూజ్ కమ్యూనిటీ సంబంధించిన ఘోరమైనటువంటి సంఘర్షణ కూడా ఇక్కడ జరిగిందనమాట. ఆ టైంలోనే తమ వంతు వస్తుందని, అంటే ఆ టైంలో మమ్మల్ని కూడా, అంటే క్రైస్తవుల్ని కూడా చంపుతారు అనేటువంటి ఒక భయం అనేది వీళ్ళకి పుట్టిందనమాట. కాబట్టి ఆ భయమే వీళ్ళు ఏ విధంగా అయితే భయపడ్డారో ఆ విధంగానే జూన్లో, అంటే జూన్ మంత్లో క్రైస్తవుల మీద, చర్చిల మీద ఇలాంటి అటాక్స్ జరగడం అనేది మనం చూస్తున్నాం. అంతకు ముందు కూడా ఇలాంటి దాడులు ఎన్నో జరిగాయి. మరో సంఘటన ఏమిటంటే, ఇప్పుడు వచ్చినటువంటి హార్ట్స్ గవర్నమెంట్ వాళ్ళు హయత్ త్రితం అనేటువంటి హార్ట్స్ నాయకుల మైనార్టీలను ప్రొటెక్ట్ చేస్తాం, మైనార్టీలకు అండగా ఉంటాం, అలాంటి దాడులు జరగకుండా చూసుకుంటామని ప్రతిజ్ఞ చేయడం వల్ల 2024 డిసెంబర్లో క్రిస్మస్ చెట్టును తగలబెట్టారు వీళ్ళు. క్లియర్గా చెప్పాలంటే క్రైస్తవులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే క్రైస్తవుల జనాభాను తగ్గించాలని. ఇప్పుడు వీరి జనాభా 3 లక్షలకు పడిపోయింది. తర్వాత వీరి జనాభా ఇంకా పడిపోవాలనేది వీళ్ళ టార్గెట్. రెండో విషయం ఏంటంటే మైనార్టీలను ఆదుకోవడంలో ఈ ప్రభుత్వం ఓడిపోవాలని ఇలాంటి దాడులు చేస్తున్నారు. మూడో విషయం ఏంటంటే క్రైస్తవుల పట్ల ఈ విధమైనటువంటి ద్వేషము, ఇలాంటి దాడులు జరగడం వల్ల వారు సిరియా నుంచి దూరంగా పారిపోవాలని ప్రయత్నం చేస్తున్నారు. నాలుగో విషయం ఏంటంటే మైనార్టీస్ని భయపెట్టడం, మత సామరస్యతను కానీ సమతుల్యతను కానీ దెబ్బతీయటం, అంతేకాదు ఇక్కడ మెజారిటీ అనేది అదే ఉండాలి అనేది వీళ్ళ ప్రయత్నం. సో ఈ 4 కారణాల వల్ల ఇలాంటి దాడులు ఎక్కువగా సిరియాలో జరుగుతున్నాయి. అంటే ఈ ఫోర్ రీజన్స్ అనమాట. ఈ 4 కారణాల వల్లనే సిరియాలో ఎక్కువగా దాడులు అనేవి జరుగుతున్నాయి అని చాలామంది విశ్లేషకులు చెబుతున్నారు. అంతర్జాతీయంగా కూడా ఇది ఆలోచింపదగ్గ నిశ్చితమైనటువంటి విషయం కాబట్టి America, European Union, Arab Leagues అన్ని కూడా ఈ దాడిని ఖండించాయి.
మైనార్టీలకు భయాందోళనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మైనార్టీలకు ఇప్పుడు ప్రొటెక్షన్ ఉందా అనేది ప్రశ్నార్థకం. అక్కడ జీవించగలరా అనేది ఒక ప్రశ్నార్థకంగా మారిందనమాట. భవిష్యత్తులో కూడా ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో క్రైస్తవులు ఉన్నారు. ఎటు వెళ్ళాలో తెలియక, మైగ్రేట్ అవ్వాలా లేదా తెలియక, ఇక్కడ ఉండి దాడులకు గురవ్వాలా, ఇలాంటి ఆలోచనలో చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి సిరియాలో ఉన్న ప్రజల గురించి, సిరియా దేశం గురించి, సిరియన్ క్రైస్తవుల గురించి ప్రార్థన చేయండి. సో ఇది విషయం. సో ఈ బాంబు అటాక్ వెనకాల ఉన్నటువంటి ఎన్నో విషయాల గురించి మీకు వివరంగా అర్థమైంది అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియో ద్వారా నేను మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు దేవుని ఉన్నతమైన కృప మనందరికీ తోడై ఉండి బలపరిచి కాపాడును గాక. ఆమేన్.